హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ అండి, అందరికి ఎంతో ఇష్టమైన, అందరు మెచ్చే వంకాయ కర్రీ అండి. ఎలా సింపుల్ రెసిపీతో ప్రిపేర్ చేసుకుందాం రండి. ముందు కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. కట్ చేసిన వంకాయలు పసుపు ఉప్పు నీళ్ళల్లో వేసాము. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలండి, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు. ఎంతో సింపుల్గా ఈ వంకాయ కర్రీ అనేది తయారు చేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలండి, ఒకసారి కలుపుకుందాం. చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఇంట్లో ఇంగ్రీడియంట్స్ లేవు, అల్లం పచ్చిమిర్చి లేవండి. చాలా సింపుల్గా చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకుందామండి ఒకసారి. కడిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందాం. ఈ వంకాయ ముక్కలతో పాటే టమాటా కూడా వేసుకుందామండి. కాస్తంత ఉప్పు, 1 టీ స్పూన్ 2 టీ స్పూన్లు కారం వేసుకుందామండి. ఇలా కలుపుకుందాం. అందరూ తెలియక వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత టమాటా వేస్తారండి, అలా వేయొద్దు. వంకాయ, టమాటా, ఉప్పు, కారం, మీ ఇష్టమైతే పచ్చిమిర్చి ఇవి ఉంటే అన్నీ ఒకసారి వంకాయలతో పాటు వేస్తేనే కర్రీ అనేది మంచిగా ఉడుకుతుందండి. లేకపోతే వంకాయ ముక్క ముందు వేస్తే చిదురు చిదురు అయిపోతుంది, కర్రీ అనేది మంచిగా అనిపించదు. ఇలా అయితే ఏ ముక్కకు ఆ ముక్క అన్నంలో పెట్టుకొని తినొచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. 2 నిమిషాలు మగ్గనిచ్చాక మూత తీసి కలుపుకుందామండి. చూసారు కదండి, టమాటా ముక్క ఉడికింది. వంకాయ కూడా చిదురు అవ్వకోకుండా చాలా చక్కగా ఉడుకుతుందండి వంకాయ ముక్కలు. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీతో ఈ సింపుల్ ప్రాసెస్లో వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.
ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం అంత మసాలా వేసుకుందాం. మీరు కూడా ఇలా సింపుల్ రెసిపీని ట్రై చేయండి. అందరికీ ఎంతో ఇష్టం అండి వంకాయ కర్రీ అంటే. ఎన్ని చికెన్, మటన్, నాన్ వెజెస్ ఏవి తిన్నా ఈ వంకాయ టేస్ట్ వేరండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.